Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈ రోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చింది
ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి వచ్చి 278 దినార్ల 25 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 593 పీల్స్ అయితే ఉంది. 10,000కి చూసుకుంటే కనుక 35 దినార్ల 930 పీల్స్ అయితే ఉంది. 20,000కి చూసుకుంటే కనుక 71 దినారు 860 పీల్స్ అయితే ఉంది. 30,000కి చూసుకుంటే కనుక 107 దినార్ల 790 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కి చూసుకుంటే కనుక 143 దినార్ల 720 పీల్స్ అయితే ఉంది. 50,000కి చూసుకుంటే కనుక 179 దినార్ల 650 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 359 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో.